నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం అంబాజీపేట మండలం తొండవరం గ్రామంలో ముహూర్తాల చెరువు గట్టు వెన్నపు కాలనీ జై భీమ్ నగర్ లో సుపరిపాలనకు తొలి అడుగు అనే కార్యక్రమంలో ప్రతి ఇళ్లకు వెళ్లి సమస్యలు తెలుసుకున్న అమలాపురం పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్ మాధుర్య, పోలిట్ బ్యూరో సభ్యులు రెడ్డి సుబ్రహ్మణ్యం, పి గన్నవరం నియోజకవర్గ కో కన్వీనర్స్ మోకా ఆనంద్ సాగర్, దాసరి వీర వెంకట సత్యనారాయణ, దంతులూరి శ్రీనురాజు, గుడాల ఫణి, రమణం రాము, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర టీడీపీ ఎస్సీ సెల్ కార్యనిర్వహణ కార్యదర్శి పెదపూడి శ్రీనివాసరావు, అంబాజీపేట మండలంలో ఉన్న రాష్ట్ర స్థాయి నాయకులు నుండి గ్రామ స్థాయి నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చింది కదమ్మా, ఈ వన్ ఇయర్ లో ఎలా ఉందని మీ అభిప్రాయం?
బాగానే బాగానే ఉంది.
బాగానే ఉంది. ఆ? మీ ఇంట్లో పెన్షన్ వస్తుందా?
పథకాలు పెన్షన్ రాలేదండి, పెట్టుకోవాలండి.
ఆ, అది రాసుకోండి, రాసుకోండి.
పెట్టుకోవాలండి. అంటే బియ్యం కార్డు కూడా రావాలండి.
బూత్
బియ్యం కార్డు కూడా రావాలండి. అంటే రిటైర్ అయిపోయారండి. చిన్న జాబ్ అండి, పెన్షన్ రాదండి, పెన్షన్ రాదండి.
కొద్దిగా ఇంకా వెనక్కి జరగండి, వెనక్కి జరగండి, వెనక్కి జరగండి.
సార్.
ఇప్పుడు రేషన్ కార్డు పెట్టుకోవాలండి. అప్లై చేసామండి.
అప్లై చేస్తారా?
చదువుకుని పిల్లలు ఏమైనా ఉన్నారా?
పాప
ఇప్పుడు తల్లికి వందనం వస్తుందా?
పడిందా తల్లికి వందనం? పడింది.
ఎంతమంది ఎంతమంది?
ఒక పాప అండి, ఒక పాప అండి.
ఒక పాపేనా?
ఆ?
ఒక పాప.
ఒకరుంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి ఇస్తున్నాం ఏమ్మా. ఓకే, ఇంకేంటి మీరు చెప్పేది ఏమన్నా ఉంటే చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తారు. ఎంపీ గారు తెలుసు కదా, హరీష్ గారు, బాలయ్య గారు అబ్బాయి. అది ఇంకా ఏంటి మీ సమస్యలు ఏమున్నాయి?
కొద్దిగా కొద్దిగా ఇంకా వెనక్కి జరగండి, వెనక్కి వెనక్కి కొద్దిగా వెనక్కి వెనక్కి జరగండి, వెనక్కి జరగండి.
గ్యాస్ వచ్చిందా? గ్యాస్ బండ అంటే గ్యాస్ బండ్ వచ్చింది.
అసలు ఈ ఈ మధ్యన అసలు ట్యాంక్ క్లీనింగ్ క్లీనింగ్ కూడా చేయలేదంట.
క్లీనింగ్ మామూలుగా ప్రతి సెక్రటరీ గారు చేపిస్తారు సార్. ఈ రోజు డ్రైవ్ పెట్టుకున్నాం సార్. ఈ రెండు రోజుల్లో మళ్ళీ క్లీనింగ్ చేసేసుకోవడానికి.
ఉమ్,
ఆ, మామూలుగా అయితే ఈ క్లీనింగ్ కాస్ట్ అంతా కూడా పంచాయతీది సార్.
ఉమ్. అవునండి, ఇప్పుడు దానికి పైకి వెళ్ళడానికి కూడా మెట్లు లేవు. అదే.
అది నేను ఎస్టిమేట్ వేసి ఇచ్చాను సార్. ఎంపీపీ ఫండ్స్ నుంచి పెట్టారు సార్.
ఆ,
ఎస్టిమేషన్ అయితే వేసి ఇచ్చాను సార్ వాళ్ళకి రెండు లక్షల యాభై వేలకి.
ఆ.
మా- నన్ను తర్వాత నాకు ఇచ్చి ఆల్రెడీ టూ మంత్స్ అవుతుంది సార్.
ఎప్పుడు ఇచ్చారు తల్లి? ఆ,
అంటే వాళ్ళు మండల పరిషత్ నిధులు ఉంటాయి కదా సార్, దానిలోంచి పెట్టుకున్నారు సార్.
ఉమ్.
అది
పెట్టుకుని శాంక్షన్ అయిందా లేదా?
శాంక్షన్ ఇంకా అవ్వలేదు సార్. ప్రపోజల్ అక్కడ ఎంపీ ఫండ్స్ దగ్గరే ఉంది సార్.
ఉమ్.
ఇస్తామని చెప్పి అడిగారు సార్, ఇచ్చాను సార్ నేను.
ఓకే, సరే, నేను ఒకసారి మాట్లాడతాను నేను.
ఓకే.
ఫిఫ్టీన్ ఫైనాన్స్లో పెట్టారండి వాళ్ళు. అండి, ఫిఫ్టీన్ ఫైనాన్స్లో పెట్టారు, ఫండ్స్ లేవు, ఫండ్స్ లేవు.
ఆ ఎస్టిమేషన్ ఇక్కడ ఇవ్వనండి మళ్ళీ.